హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను vuluvachaaru ఎలా చేశానో మీకు చూపించిపోతున్నాను. మీరైతే ఎలా చేస్తారో నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇదిగో ఇవే ఉలవలు. అబ్బా, జూమ్ చేస్తే గులకరాలలా ఎంత బాగున్నాయో. వీటి పొట్ట నిండా ప్రోటీన్స్ ఉంటాయంట. టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో కదా. వీటిల్ని బాగా వాష్ చేసి టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్నా. తర్వాత కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకున్నా. తర్వాత
కరివేపాకు, ఆనియన్స్, తెల్లగడ్డపాయలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు, జీలకర్ర పొడి, మెంతి పొడి, కారం, ధనియా పొడి, మిరియాల పొడి, రుచికి తగ్గట్టు ఉప్పు. ముందుగా చింతపండు నానబెట్టుకొని నలుపుకున్న rasam.
ఇవన్నీ సిద్ధం చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్లో మనం సిద్ధం చేసుకున్నవన్నీ పదార్థాలు ఒక్కటొక్కటిగా వేసి వేయించుకుందాం. ఈ ఉలవల్ని ఇంగ్లీష్లో horsegram అంటారు. ఇందులో చాలా ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబరు ఇలా మంచి పోషక విలువలు ఉన్నాయట. చూసారా, పోపు వేసుకొని తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఆనియన్ మగ్గేలాగా వేయించుకోవాలి. తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ వేసి చక్క చక్క మసాలాలు వేయించుకోవాలి. బాగా ఘాటు వస్తుంది, కొంచెం త్వరగా వేయించుకొని ఇక మనం ముందుగా నలిపి పెట్టుకున్న చింతపండు రసంని ఇందులో వేసుకుందాం. చింతపండు తొక్కని మాత్రం బయటకు తీసి పడేసేద్దాం. తర్వాత మనం ఇందాక ఉడికించుకున్నటువంటి ఉలవల్లో నుంచి రసంని వేరు చేసి ఈ రసంని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఉడుకుతోంది కదా, ఇప్పుడు ఈ రసంని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇంకా కొంచెం ఉలవలు తీసుకొని ఇలా మిక్సీ చేసి ఈ మెత్తటి ఉలవల పేస్ట్ని రసంలోకి యాడ్ చేసుకుందాం. వేసి బాగా కలియపెట్టుకోవాలి. కలియపెట్టి కొద్దిసేపు మూత ఉంచి పొంగు వచ్చేలాగా ఉడికించుకుందాం. చూసారా, స్టవ్ సిమ్లో పెట్టి కాసింతసేపు అలా ఉడికొచ్చేలాగా ఉడికించుకుంటే మన vuluvachaaru రెడీ అయిపోయింది. Yummy yummy tasty tasty vuluvachaaru ready అయిపోయింది. మీకు నచ్చితే ఒక ముక్క బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నిజంగా ఇది నేనే చేశానా అన్నట్టు భలే వచ్చింది. ఇక ఈ ఉలవలలో కాసంత చక్కెర వేసుకొని స్వీట్గాను, పోపు పెట్టుకొని కారంగాను తినేస్తాం. సరే మరి, thank you, bye.